ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో వాలంటీర్లపై ప్రస్తుత ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వారందరికీ కూడా విధుల్లో మార్పు చేస్తూ కొత్త రూల్స్ అయితే కనుక అమలు చేయబోతున్నారు. ఏంటి అని వివరాలు కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కాబట్టి లేటెస్ట్గా ఏమేమి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏమేమి జరుగుతున్నాయని ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కొలువు తీరింది. ఇంకా కీలక నిర్ణయాలకు సిద్ధమవుతుంది అన్నట్టుగా తొమ్మిదో తారీఖున అయితే ప్రమాణ స్వీకారం కూడా చేయనున్నారు. ఇక ఎన్నికల సమయంలో రాష్ట్రంలో వివాదాస్పదంగా మారిన వాలంటీర్ల వ్యవస్థపైన కూడా ఇప్పుడు మార్పులు జరగనున్నాయి. భారీ కసరత్తు చేస్తున్నట్లు ఇప్పుడు సమాచారం అయితే అందుతుంది. వాలంటీర్ల వ్యవస్థ అమలు చేస్తామని చంద్రబాబు అయితే హామీ ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్ల నియామకంతో పాటుగా వ్యవస్థ కొనసాగింపులో కూడా సమూల మార్పులు అయితే చేయనున్నట్లుగా చెప్తున్నారు. అలాగే జీతం పెంపు, గతంలో వాలంటీర్లకి ఇచ్చే ఐదు వేలు కాకుండా పదివేల రూపాయలు అయితే పెంచుతామన్నారు. అదేవిధంగా డిగ్రీ చదువుకున్న వాలంటీర్లు ఎవరైనా ఉన్నట్లయితే వారికి సరైన ఉద్యోగ వసతి కూడా కల్పిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ జీతం పెంపుపై కూడా నిర్ణయం తీసుకుని ఉన్నారు. అలాగే మరికొన్ని కీలక నిర్ణయాలు, వాలంటీర్ వ్యవస్థ పైన చంద్రబాబు కొన్ని కీలక నిర్ణయాలకైతే సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నిర్ణయాల అమలు దిశగా కసరత్తు అయితే సాగుతోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వేతనం పదివేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు తాజాగా జరుగుతున్న కసరత్తు మేరకు ప్రతి గ్రామంలో కేవలం ఐదుగురు మాత్రమే వాలంటీర్లు ఉంటారని అయితే చెబుతున్నారు. ఇప్పుడున్న ఐదు వేల జీతాన్ని పదివేల రూపాయలకు పెంపు దిశగా నిర్ణయం కూడా అమలు చేయనున్నారు. దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించిన పూర్తి విధ విధానాలను కూడా ఖరారు చేయనుంది. ఇక కొత్త వారిని తీసుకునే ఎట్లా రూల్స్ ఉంటాయని చూసినట్లయితే వాలంటీర్ల నియామకంలో డిగ్రీ ఉత్తీర్ణత చెంది పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల మూడు వరకు వయసు వయోపరిమితిగా అయితే నిర్ణయించనున్నట్లు చెప్తున్నారు. అంటే ఇంచుమించుగా చూసుకున్నట్టయితే మీకు డిగ్రీ ఈ మధ్యకాలంలో అయ్యి ఉండాల్సినట్లుగా తెలుస్తోంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల మూడులోపు ఎవరైతే డిగ్రీ అయిపోయి ఉంటారో వారిని మట్టుకే తీసుకునేటట్టుగా అయితే చెప్తున్నారు. ఇక గ్రామ పరిధిలోనే కాకుండా మండల పరిధిలో కూడా విధులకు హాజరయ్యేలా మార్పులు చేస్తున్నట్లు సమాచారం. ఇక అలాగే వాలంటరీ సచివాలయ సిబ్బంది వ్యవస్థ గ్రామ సర్పంచుల ఆధీనంలో ఉండి పూర్తి అధికారం వారికి కూడా సర్పంచులకు కూడా పూర్తి అధికారం ఉండేలాగా విధి విధానాలను రూప రూపకల్పన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక కొత్తగా ప్రతి గ్రామానికి కూడా సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలని అయితే ఆలోచన చేస్తున్నారు. అదే సమయంలో కొన్ని పథకాల నిర్వహణ బట్వాడాలు, అంటే పథకాలు ఎలా నిర్వహించాలి, ఆ సంబంధించి ఆ పథకాలు పంపిస్తారు కదా ప్రజలకు పంపించే విధానంలో కూడా బట్వాడాలో కూడా మార్పులు చేయనున్నట్లయితే సమాచారం అందుతుంది. ఇక అలాగే వ్యవస్థలో సంస్కరణలు, ఇప్పటి వరకు ప్రతి నెల వాలంటీర్ ఇంటికి వెళ్ళి అందించే పెన్షన్ విషయం పైన కూడా పునరాలోచన చేస్తున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ప్రతి నెల ఇచ్చే పెన్షన్ పెన్షన్దారులకు నేరుగా బ్యాంకు ఖాతాలోనే జమ చేయాలా లేదా ప్రస్తుతం ఇస్తున్న ఇంటింటికి ఇచ్చే విధానం కొనసాగించాలనే అంశంపైన కూడా ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఫైనల్గా అంటే లాస్ట్ తుది నిర్ణయం అయితే తీసుకుని ఉన్నారు. ఇక సచివాలయ సిబ్బంది కూడా ప్రతి ఇంటికి కూడా ప్రాతినిధ్యం వహించేలాగా కొత్త కార్యాచరణకు అయితే కనుక సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అయితే పాలనలో కీలకంగా మారనున్న వాలంటీర్ వ్యవస్థపైన అన్ని కోణాల్లో కసరత్తు చేసిన తర్వాతే ఇంకా తుది నిర్ణయం తీసుకోవాలని కూటమి పెద్దలు అయితే భావిస్తున్నారు. సో ఇవి ఇంకా పూర్తిగా కంప్లీట్ కాదు, ఇంకా ఏమైనా కొత్త రూల్స్ వస్తాయా, మళ్ళీ ఏమైనా వారికి వారికి సంబంధించి ఇంకా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమైనా మారుస్తారనేది అయితే తెలియాల్సి ఉంది. సో ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్, ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.